హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to అమ్మ ప్రపంచంలో. ఈరోజు నేను మీకు చూపిస్తున్నాను బొమ్మలాట. ఈ బొమ్మలాట అనేది ఎక్కడ మనకి ఏం పట్టుకున్నట్టు కనిపించట్లేదు, కానీ ఇవి మాత్రం డాన్స్ చేస్తూ ఫైటింగ్ చేస్తూ అలా ఉన్నాయి కదా. ఇదేనండి తోలుబొమ్మ ఆట టైప్లో ఉన్న కాన్సెప్ట్ తోటి ఇలా తయారు చేశారు. ఇది నాకు చూడగానే బాగా అనిపించింది. సో మనం ఒకసారి తీసుకొని మా బాబుకు కూడా తోలుబొమ్మలాట గురించి ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. మూవీస్ అవి రానప్పుడు, స్క్రీన్ టైం లేనప్పుడు ఇలా ఎంజాయ్ చేసేవాళ్ళు, ఇలా మనకి మంచి దేవుడి కథలు ఇలాంటివన్నీ ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళు అని తనకి ఈ బొమ్మలతో ఆడిస్తూ నేను చెప్పానన్నమాట. ఇది వచ్చేసి ఎలా ఏంటి అనేది మీతో మీకు చూపిస్తూ ఉంటాను. అండ్ ఇంకోటి, మీరు ఎంతమంది ఇది చూసున్నారు, నేర్చుకున్నారు అనేది నాతో ఇంతకుముందు తెలుసా, లేకపోతే ఇదే ఫస్ట్ టైమా అనేది నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. చూడండి, ఇది వచ్చేసి నేను తిరుపతిలో చూశానండి, అక్కడ తీసుకున్నాను. ఇది ఎలా ఉంటుందనేది ఇక్కడ చూపిస్తాను. ఇలా మనకి ప్యాక్లో వస్తుందన్నమాట. ఒక కవర్లో ఒక రెండు బొమ్మలు పెట్టేసి ఉంటుంది. దాన్ని ఓపెన్ చేసి చూస్తే సన్నటి తీగ ఒకటి ఉంటుందండి, వైర్ లాగా. దానికి ఒక చివర గమ్ లాగా ఉంటుంది, అది పెట్టాలి. అది ఒక చోట కింద స్టిక్ లాగా చేయాలి. ఇంకొకటి మన వేలికి స్టిక్ చేసుకోవాలన్నమాట. అలా చేసిన తర్వాత దీన్ని మనం ఇంకా కదిలిస్తూ ఉంటే అది ఎలా కదిలిస్తుంటే అలా కదులుతూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ చూపిస్తాను చూడండి, ఇలా రెండు బొమ్మలు అటాచ్ చేసినట్టే ఉంటాయి. మా బాబు వచ్చేసి ఇక్కడ బెడ్కి అలా అంటించాడు. సో దానికి అలా ఎగురుతున్నాయి. అలా కాదని కింద మళ్ళీ వెం ఇలా ఫ్లోర్కి స్టిక్ చేసాము. అప్పుడు అవి కిందనే స్టిక్ అవుతూ ఉన్నాయన్నమాట. ఇలా ఫస్ట్ ఫైటింగ్ లాగా చేస్తూ ఉన్నాయి. తర్వాత మనం మనం ఎలా అయితే ఫింగర్ని మూవ్ చేస్తూ ఉంటామో అది అలా మూవ్ అవుతూ ఉంటుందన్నమాట. అవి డ్యాన్స్ చేస్తున్న ఫాస్ట్గా చేస్తే ఫాస్ట్గా మూవ్ అవుతాయండి, చాలా స్లోగా చేస్తే స్లోగా మూవ్ అవుతాయి అన్నమాట. మనం ఎలా మూవ్ చేస్తే అవి అలా మూవ్ అవుతాయి. చూడండి, చాలా చక్కగా అనిపించిందండి నాకు ఇదైతే. ఇది మీలో ఎంతమందికి నచ్చిందో నాతో షేర్ చేసుకోండి.